జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. నేడు శ్రావణ మంగళవారం. మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. మంగళగౌరి అంటారు, ఆవిడ మంగళాలు కలిగించే తల్లి. శ్రావణ మాసంలో వచ్చే మొట్టమొదటి వ్రతం మంగళగౌరి వ్రతం. ఈ మంగళగౌరి వ్రతాన్ని నెలలో వచ్చే 4 వారాలు చేస్తారు. పెళ్ళైన వాళ్ళు మొట్టమొదటి సంవత్సరం పుట్టింట్లో చేసుకుంటారు ఇది. తర్వాత వరుసగా 5 ఏళ్ళు చేస్తారు. చేసిన తర్వాత 5వ సంవత్సరం ఉద్యాపన చెప్పి దాన్ని ముగించుకుంటారు. మంగళగౌరీదేవి మంగళ ద్రవ్యాలైనటువంటి పసుపు కుంకాలు, పూలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నేతితో పెట్టిన జ్యోతి, ఇట్లాంటి అన్ని చోట్ల కూడా ఆవిడ ఉంటుంది. మహేశ్వరుడు ఒకసారి పార్వతీదేవిని సరదాగా కాళీ అని పిలిచాడని, ఆవిడ నల్లగా ఉందని, తనను నల్లగా ఉన్న స్త్రీ నల్లడిదానా అని పిలిచాడని ఆవిడ కోపగించుకుని విశేషంగా తపస్సు చేసి తెల్లటి వర్ణంలోకి మారిందని మహాగౌరి అంటారని కూడా ఒక చిన్న పురాణ కథ మనకు చెప్తారనమాట. ఈ మంగళగౌరి వ్రతానికి ఒక కథ చెప్తారు. మహిష్మతి రాజ్యానికి జయపాలుడు అనేవాడు రాజు. అతనికి చాలా కాలం సంతానం కలగలేదు. ఒకనాడు ఒక సాధువు భిక్షకు వచ్చాడు. మహారాణి భిక్ష తీసుకొని వచ్చింది. అతనికి వేయబోతుంటే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా అని అడిగాడు. లేదని చెప్పింది. లేరని చెప్పేటప్పటికీ అతను బాధపడి సంతానం లేని వాళ్ళ ఇంట్లోంచి నేను భిక్ష తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆవిడ కింద కూర్చుని ఆయన పాదాలు పట్టుకుని నమస్కారం చేసి, స్వామి, సంతానం కలిగే దారి ఏదో మీరే చూపించాలి అన్నది. అయితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నల్లటి బట్టలు కట్టుకున్న నల్లటి గుర్రం ఎక్కి నీ భర్త అయిన మహారాజు తూర్పు దిక్కుగా వెళ్ళాలి. ఎక్కడైతే గుర్రం అలసిపోయి కింద కూలిపోతుందో అక్కడ తవ్విస్తే నేలలో పూడుకుపోయినటువంటి స్వర్ణ దేవాలయం కనబడుతుంది. అందులో ఉన్న అమ్మవారికి కనుక పూజలు చేసినట్లయితే నీకు సంతానం కలుగుతుంది అని చెప్తాడు. రాజు అట్లాగే చేస్తాడు. దేవాలయం బయటపడుతుంది. అమ్మవారిని ఆరాధిస్తే ఆవిడ ప్రత్యక్షమై వరమిస్తానంటుంది. అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా అంటే అబ్బాయి కావాలి అంటాడు మహారాజు. సరే, పక్కనే ఒక ఆమ్ర వృక్షం అంటే మామిడి చెట్టు ఉంది, ఆ చెట్టు మీదకి ఎక్కి ఒక పండు కోసుకోమని చెప్తే మహారాజు దురాశతో చాలా పళ్ళు కోస్తాడు. అప్పుడు అమ్మవారు కోపం చేసుకుని, ఇట్లాంటి కాని పని చేసా, ఒకటే కోసుకోమంటే చాలా కోసుకున్నావు కనుక నీకు పుట్టేవాడు అల్పాయుష్కుడే పుడతాడు అని చెప్పింది అనమాట. 16 ఏట కొడుకు పోతాడు అని చెప్తుంది అనమాట. సరే, పెళ్లి చేస్తే ఆయుష్ పెరుగుతుందనే నమ్మకం ఆ రోజుల్లో ఉండేది. సరే, 16 ఏడు వచ్చింది. అప్పుడు మేనమామతోటి తీర్థయాత్రలు పంపించాడు. చేస్తే అన్నా భగవంతుడి దయ వల్ల అతనికి ఆయుష్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు ప్రతిష్టానపురం అనే రాజ్యం చేరారు. అక్కడ తోటలో మామ అల్లుళ్ళిద్దరు ఒక తోటలో పొదల చాటున ఉన్నారు. అక్కడికి ఆ రాజ్యపు రాజకన్య తన చెలికత్తెలతోటి విహారానికి వచ్చింది. వాళ్లకు సరదాగా మొదలైన విహారంలో కలహం కలిగి వాళ్ళు ఒకరినొకరు అనవసరంగా మాటలు మాట్లాడుకున్నారు. ఆ అమ్మాయి పేరు సుశీల, రాజకుమార్తె పేరు. చెలికత్తె ఏమన్నది అంటే ఆ అమ్మాయిని మకార లకార ప్రయోగంతో తిట్టిందిట కోపంతో. మా ఇళ్లలో వైధవ్యం ఉండదు, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తారు కాబట్టి నువ్వు చేసిన మకార ప్రయోగం నాకు చెల్లదు అని చెప్పిందిట అమ్మాయి. ఇది విన్న మేనమామ ఈ రాజకుమారుడికి అంటే జయపాలుడి కొడుకైన శివుడు అనేవాడికి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసే ఏర్పాట్లు చేసి పెళ్లి చేయిస్తాడు. చేసిన తర్వాత ఈయన తీర్థయాత్రలు చేసే వ్రతంలో ఉన్నాడు, తీర్థయాత్ర అయిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తాడని చెప్పి అంటాడనమాట. సరే, వాళ్ళు ఒప్పుకుని పెళ్లి చేస్తారు. పెళ్ళి అయిపోతుంది. ఆ రోజు రాత్రి అమ్మవారు సుశీల కలలో కనబడి, తల్లి నీ భర్త అల్పాయుష్కుడు, 16 ఏళ్లే బ్రతుకుతాడు, ఇప్పుడు యాత్ర చేసి తిరిగి వస్తాడు. అతని ఆయుష్ పెరగాలి అంటే అతనిని ఈ రాత్రి ఒక సర్పం కాటు వేయడానికి వస్తుంది. మీ అమ్మగారు మంగళగౌరి వ్రతం చేసింది కదా, ఆ వాయనం తీసుకున్న కుండలోకి నువ్వు ఆ సర్పాన్ని పట్టి మీ అమ్మగారికి తిరిగి వాయనం ఇవ్వు అని చెప్పింది. అట్లాగే చేస్తానని చెప్పింది సుశీల. రాత్రి కాటు వేయడానికని వచ్చిన సర్పాన్ని ఆ కుండలో బంధించింది. తన తల్లికే వాయనం ఇస్తే ఆ తల్లి తీసి చూస్తే అక్కడ పాము లేకుండా ఒక రత్నాల హారం ఉంటే ఆ హారం తీసి కూతుర్ని మెళ్ళో వేసుకోమని చెప్పింది. ఆ సుశీల వేసుకున్నది. సరే, ఇక శివుడు తీర్థయాత్రలకు మామూలుగా బయలుదేరి వెళ్ళిపోయాడు. 4-5 ఏళ్ళు గడిచిన తర్వాత తిరిగి వచ్చాడు. వెళుతూ వెళుతూ భార్యకు ఒక ఉంగరం, తన చేతి ఉంగరాన్ని ఆవిడ చేతికి పెట్టాడు అనమాట. ఈ లోపల ఈవిడ 4 ఏళ్ళు మంగళగౌరి వ్రతం చేసుకుంటూ నిశ్చింతగా ఉన్నది. తర్వాత 4 ఏళ్ల తర్వాత భర్త వచ్చాడు. వచ్చిన తర్వాత మంగళగౌరి వ్రతం చేసుకుంటున్న భార్య దగ్గరికి వెళ్ళి పలకరించాడు. ఆమె చేతిలో ఉన్న ఉంగరం నాదే, నేనే ఆమె భర్తనని చెప్పాడు. కొంచెం మార్పు కలుగుతుంది కదా అందుకని. సరే, తర్వాత భార్యతో కలిసి మళ్ళా తిరిగి వెళ్తాడు. ఎట్లా మరి 4 ఏళ్ళు గడిచింది కదా, ఆయుర్దాయంతో ఎట్లా తిరిగి వచ్చాను నేను అని అడిగితే, నేను మంగళగౌరి వ్రతం చేశాను, అమ్మవారు కూడా ఇట్లా సెలవు ఇచ్చింది నాకు, అందువల్లే ఇదంతా జరిగింది అని చెప్పింది అనమాట. సంతోషపడ్డారు. సౌభాగ్యము, ఐదవతనం, అన్యోన్య దాంపత్యం వీటి కోసం మంగళగౌరి వ్రతం చేయమని చెప్తారనమాట. ఎందుకంటే త్రిమూర్తులలో బ్రహ్మదేవుడు భార్యను వాక్స్థానంలో పెట్టుకున్నాడు. అంటే ఆయన మాట ఆవిడ మాట ఒకటే రకంగా ఉండాలి, ఆలోచనలు కూడా ఒకటిగా ఉండాలి అని. విష్ణువు ఇంకొక అడుగు ముందుకు వేసి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నాడు. ఆమె మనసు ఆయన మనసు ఒకటిగా ఉంటాయి అని. ఆ విధంగానే ఆయన ఎత్తిన అవతారాలన్నింటిలో కూడా ఆమె నిత్యానపాయనిగా ఆయనను కలిసే ఉంది, వదిలిపెట్టలేదు. శివుడికైతే అర్ధాంగినిగా ఉన్నది, అర్ధనారీశ్వర రూపంతో ఉంటాడు శివుడు. అంటే మాటలు, ఆలోచనలు, చేతలు, మనస్సు కూడా ఒకే రకంగా దంపతులు ఉంటే గనక అన్యోన్య దాంపత్యం అంటారు దాన్ని. నేటి కాలంలో విపరీతంగా విడాకులు పెరిగిపోతున్న ఈ కాలంలో ఇటువంటి వ్రతాలు నోములు చేయడం వల్ల భర్తలకు భార్యలతోటి, అంటే మొత్తం భార్యాభర్తలు ఇద్దరికీ కూడా మానసికంగాను ఈ ఆధ్యాత్మికంగాను ఏకవచనం కలుగుతుందని, అంటే ఏక ఆలోచన ఏర్పడుతుందని, ఒకటే రకంగా ఆలోచిస్తారని, ఆ విధంగా దాంపత్యం వీళ్ళ ఇద్దరికి అన్యోన్య దాంపత్యం కలుగుతుందని చెప్పి పెద్దలు ఏర్పాటు చేశారని. కనుక దంపతులిద్దరూ కూర్చుని చక్కగా వ్రతాలు అవి చేసుకోవడం వల్ల మానసికంగాను ఆధ్యాత్మికంగాను ఉన్నతి పొందుతారు. కాలం కలిసి వచ్చినట్లయితే వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటారు, ఉండాలి అని. ఎందుకంటే విదేశాల్లో 4-5 ఏళ్ళు ఒకే భర్తతో కలిసి ఉంటే వాళ్ళు పండగ చేసుకుంటారట. మన భారతదేశంలో అట్లాంటి వివాహ వ్యవస్థ లేదు. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 90 ఏళ్ళు కలిసి ఉన్న దంపతులు మనకు తెలుసు. సహస్ర చంద్ర దర్శనం చేసుకున్న వాళ్ళు ఎందరో దంపతులు మనకు తెలుసు. అటువంటి దాంపత్యం మళ్ళీ భారతదేశంలోకి తిరిగి రావాలని, దంపతులు అన్యోన్యంగా ఉండాలని, దంపతులు అన్యోన్యంగా ఉండడమే తరువాతి తరం వాళ్లకు చక్కటి పునాది అవుతుందని, భావి భారతదేశంలో అతి గొప్పవారు, బలవంతులు, మానసికంగాను ఆధ్యాత్మికంగాను ధార్మికత ఉన్నవాళ్ళు ఆయన సంతానం కలిగి భారతదేశాన్ని ముందుకు నడిపించాలి అనే ఉద్దేశంతో ఈ వ్రతాన్ని నేను అందరికీ తెలియజేశాను. అందరూ చేసుకుని దేశానికి కూడా గొప్ప కీర్తి తేవాలని అందరినీ కోరుతున్నాను. నమస్కారం.